హలో అండి, ఇంకా ఇదైతే డేట్స్ కోవా అట అండి, ఖర్జూర కోవా. నేనైతే ఇది మొదటిసారి అండి చూడడం అయితే. ఇంకా బాక్స్ అన్బాక్సింగ్ చేస్తేనైతే ఇలా ఉన్నాయండి. ఇంకా ఖర్జూర కోవాలైతే చక్కెర వేయకుండానే మొత్తం ఖర్జూర వేసే చేసినట్టున్నారండి. స్వీట్గా అయితే ఏం లేవు, ఉప్పు ఉప్పుగానే ఉన్నాయి. భలే బాగున్నాయని అనిపించిందండి. ఇంకా షుగర్లెస్ అన్నమాట అని అయితే అనుకుంటున్నాను నేనైతే. ఖర్జూరం కోవాలైతే ఇలా ఉన్నాయండి. మరి సండే కదా, హ్యాపీ సండే అండి. పిల్లలందరూ ఇంట్లోనే ఉండి హడావిడి హడావిడిగా గందరగోళంగా ఉంది కావచ్చండి ఇల్లంతా అందరికీ కూడా. ఇంకా డే సిక్స్లో తమలపాకుల లేహ్యం అయితే ఇంకా చేసుకొని అయితే తిన్నామండి. ఇలా ఎంత మెత్తగా దంచుకుంటే అంత చక్కగా లేహ్యం లాగా వస్తుందండి. ఇంకా ఒక తేనె బాటిల్ అయితే అయిపోయింది. ఇంకొక తేనె బాటిల్ అయితే తీసాను. ఇంకా అందులోనే వేసి ఇంకో స్పూన్ తేనె వేసి అయితే కలుపుకొని అయితే తిన్నామండి. ఇంకా డే డే సిక్స్లో అయితే ఇంకా మరి thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రోజు ఒక ఐదారు బాదం నానబెట్టుకొని తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది అని అంటారండి. ఇంకా ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేసామండి, వచ్చేసాయి.